ఈ నెల 15 తారీఖున నెల్లూరు జిల్లాలో ఎస్సీల చైతన్య సభని నిర్వహిస్తున్నాం. ఈ సభ ద్వారా ఏదైతే దళిత గిరిజనులపైన ఈ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుని ఆ సభ ద్వారాగా మేము ఖచ్చితంగా నిలదీస్తాం. అదేవిధంగా ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా, ఈ దేశవ్యాప్తంగా అనేక ఘటనలు జరుగుతున్నాయి. అందులో కేవలం దళిత వర్గానికి చెందిన, మా జాతికి చెందిన వ్యక్తులనే ఈరోజు హింసకు గురి చేస్తున్నారు ఈ రాజకీయ నాయకులు. వీటిని పూర్తి స్థాయి ఖండించడానికి, వీటిని ఎదుర్కోవడానికి ఎస్సీ జనసంఘం ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో భారీ ఎత్తున ఎస్సీల చైతన్య సభ నిర్వహిస్తాం. ఆ సభ ద్వారాగా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పనుల పట్ల కూడా చాలా నిరాశతో ఈరోజు ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా దళిత గిరిజనుల పైన ఇప్పటికీ దాదాపు 800 పైచిలుకు దాడులు జరిగితే ఏ ఒక్క దాడి పైన కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం అత్యంత బాధాకరం. అంతేకాదు, ఏదైతే మన యోగి ఆదిత్యనాథ్ గారు ఉన్నారో, ఆయన ఒక ఆవుల పైన లేకపోతే కోతుల పైన చూపించే ప్రేమ మనుషుల పైన చూపించకపోవడం అత్యంత దారుణం, అత్యంత బాధాకరం. ఏదైతే మేము దేశం మొత్తం ఒకటి చేస్తాం, దేశం మొత్తాన్ని మేము కంటికి రెప్పలా కాపాడుకుంటామని చెప్తున్న మోడీ ప్రభుత్వం ఈరోజు మోడీ గారు అయితే మరీ దారుణంగా ఉన్నారు. ఈరోజు ఆయన ఎందుకు చెప్పాల్సి వస్తుంది ఈ మాటలు అంటే, దగ్గర దగ్గర హత్రాస్ ఘటన జరిగి ఈరోజు దగ్గర దగ్గర దేశం మొత్తం అట్టుడుకుతున్న తరుణంలో కూడా కనీసం ఆయన నోరు మెదపకుండా నిమ్మకు నీరెత్తి కూర్చోవడం అత్యంత దారుణంగా ఉంది. కనీసం దాని మీద స్పందించిన పాపాన్ని కూడా పోలేదు. అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ అధినేత ఉన్నారో ఈరోజు రాహుల్ గాంధీ గారు అక్కడికి వెళ్ళి ఒకసారి అక్కడ పరిస్థితులను మేము పరామర్శిస్తాం, గమనిస్తాం ఏం జరిగిందని ఘటనకి వెళితే నిర్దాక్షిణ్యంగా రోడ్డు పైన కొట్టిన పాపాన ఈ మోడీ ప్రభుత్వానికి దక్కుతుంది. ఏదైతే యోగి ఆదిత్యనాథ్ గారు ఉన్నారో నిజంగా చెప్తున్నాం ఆయనకి, ఉత్తరప్రదేశ్ లో దళిత గిరిజనుల పైన రోజుకొక ఘటన, రోజుకొక రేపు, రోజుకొక మర్డరు, దాదాపు గంట గంటకు ఏం జరుగుతుందో భయభ్రాంతికి గురయ్యే పరిస్థితికి ఈరోజు దళిత వర్గానికి చెందిన వ్యక్తులు వచ్చారు. అందులో భాగంగా నిన్నలేక మనం గమనిస్తే చివరికి ఏమి చేసుకోని స్థితిలో ప్రజలే తిరగబడే రోజులు వచ్చినాయంటే ఆ పోలీస్ వ్యవస్థ కానీ యోగి ఆదిత్యనాథ్ గారి ఏ విధంగా ఉన్నారో మనకు అర్థమయ్యే పరిస్థితులు మనకి ఈరోజు గమనిస్తున్నాం. ఇదే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గమనిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఆయన సామాజిక వర్గానికి చెందిన అనేక మందిని అయితే ఏ విధంగా కావాలో ఆ విధంగా కాపాడుకుంటూ వస్తున్నాం. మా వర్గానికి చెందిన వ్యక్తులు మాత్రము గాలికి వదిలేసి మమ్మల్ని రోడ్డుపై తీసుకొచ్చే పరిస్థితి మీరు తీసుకొస్తున్నారు. ఇదే విధంగా మీరు కొనసాగితే మాత్రం భవిష్యత్తులో ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకునే రోజు కూడా అది దగ్గరలో ఉన్నాయని హెచ్చరిస్తున్నాం. ఈ రోజు మీ ప్రభుత్వం చేపట్టి దగ్గర దగ్గర 2 సంవత్సరాలుగా వస్తుంది. ఈ 2 సంవత్సరాల కాలంలో ఏమాత్రం దళితుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉండి, అభివృద్ధి పట్ల ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ఒక్క లోనైనా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఇచ్చారని చెప్పి ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నాం. అంతేకాదు, కనీసం ట్రెజరీలో ఒక్క రూపాయి లేకోకుండా ఈ రోజు విభజించు పాలించని ఒక ధోరణితో ఈ విధంగా ముందుకొచ్చి మాలో మాకు కొట్లాట్లు పెట్టేసి అభివృద్ధి చేయడం పక్కన పెడితే మాలో మాకు కొట్లాట్లు పెట్టేసి మీరు తమాషా చూసే స్థాయికి ఈరోజు ముఖ్యమంత్రి గారు వచ్చినారంటే వీరికి ఎవరు బలం ఇచ్చారో మాకు అర్థం కాలేదు. దాదాపు అంటే దళితులంతా ఏకమై ఆ రోజు నిన్ను నమ్మి ఓట్లేస్తేనే నీకు 151 సీట్లు వచ్చాయని సంగతి మీరు మర్చిపోయి ఈ రోజు మమ్మల్ని ఈ విధంగా హింసిస్తున్నారు. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లా చెందిన మహాసేన రాజేష్ గారిని దగ్గర దగ్గర ప్రశ్నించిన దానికి రౌడీ షీట్ కూడా ఓపెన్ చేశారంటే, అంటే మీకు ప్రశ్నించే వాళ్ళంటే మీకు ఎందుకో భయం అర్థం కావడం లేదు. మీకు నిజంగా ఖచ్చితంగా మీరు ఉంటే ఎందుకు భయపడుతున్నారు? ప్రశ్నించే వాళ్ళను ఎందుకు హింసిస్తున్నారు? చిట్ట చివరికి ఒక వృద్ధురాలు కూడా ట్రాక్టర్తో కొట్టి తొక్కి చంపితే కూడా దాని మీద పూర్తి స్థాయి చర్యలు లేవు. చివరికి ఏదైతే సీతారాం పోలీస్ స్టేషన్ లో ఒక శిరోమండ కేసు సంబంధించి ఆ యువకుడు చిట్ట చివరిగా రాష్ట్రపతికి లేఖ రాస్తే రాష్ట్రపతి దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు సరైన న్యాయం జరగలేదు. చివరికి నేను ఆత్మహత్య చేసుకుంటాను అనే స్థాయికి వచ్చినారంటే ఈ రాష్ట్ర ప్రభుత్వంలో దళితుల పరిస్థితి ఏ విధంగా మనకు అర్థమవుతుంది. అంతేకాదు, యోగి ఆదిత్యనాథ్ గారు ఆ రోజు ఏదైతే కోతులకి కుక్కలకి ఏ విధంగా అయితే మీరు అంత ప్రేమతో చూస్తున్నారో, మా బిడ్డలు ఏమన్నా మీకేమన్నా ఎట్టికి పుట్టారు, మేమేమన్నా పందులకు పుట్టామా అని ఒకసారి మీకు ఆలోచించండి. మేము మనుషులు పుట్టినోళ్ళే, మీరు మనుషులు పుట్టింటే ఖచ్చితంగా మమ్మల్ని కూడా మనుషులుగానే తీర్చిదిద్దండి. ఏదైతే మీ కోతుల మీద ఉందో ప్రేమ ఉందో ఆ ప్రేమను కూడా మా వర్గం ఉన్న మా దళిత వర్గానికి చెందిన మా అమ్మాయిల పైన కానీ లేకపోతే మా వర్గాల యువకుల పైన చూపించండి అని చెప్పి ఈ సందర్భంగా ఆయన్ని కోరుతున్నాం. ఇదే విధంగా కొనసాగుతాం. ఖచ్చితంగా మీరు ఏదైతే ఉంటుందో ఆ పాలన మళ్ళీ అధికారంలోకి రావడానికి మా వర్గాన్ని ఆ రోజు చూసుకుందాం, ఓట్లప్పుడు చూసుకుందాం అనుకున్నారనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు బుద్ధి తక్కువ పని అవుతుంది. ఎందుకంటే ఈ రోజు దళిత వర్గాల్లో ఖచ్చితంగా అనేక మంది చదువుకునే వ్యక్తులు ఉన్నారు. ఈ రోజు ఐఏఎస్, ఐపీఎస్ అనేక వర్గాల్లో అనేక మంది గొప్ప గొప్ప మేధావులు ఉన్నారు. ఖచ్చితంగా వచ్చే రోజుల్లో తగిన బుద్ధి చెప్పడానికి ఎస్సీ జనసంఘం సిద్ధమైంది. దగ్గర దగ్గర రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో కూడా ఎస్సీ జనసంఘం ఖచ్చితంగా ఎవరికి భయపడదు, గట్టిగా పనిచేస్తుంది, సమస్యల పట్ల నిలదీస్తుంది, ఎందాకైనా పోరాడతాం, ఖచ్చితంగా రోడ్ల మీదకి వస్తాం. వచ్చే రోజుల్లో ప్రభుత్వాల్ని నిలదీసి ఆ గద్దెని చింపే బాధ్యత కూడా ఎస్సీ జనసంఘం తీసుకుంటుందని తెలియజేస్తూ జై భీమ్.